గుంటూరు నగరంలో నిర్మాణంలో ఉన్న ఆర్ఓబి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అంశంపై అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, డైమండ్ బాబు తదితర వైసీపీ నేతలు కావాలనే ప్రజల్లో అపోహలు సృష్టిస్తూ దుష్ప్రచారం చేయడం అత్యంత బాధాకరమని, శంకర్ విలాస్ బ్రిడ్జి వద్ద రాజకీయ లబ్ధి కోసం మా మీదే బురద చల్లే ప్రయత్నం చేశారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఏం చేశారో ప్రజలు గమనించారు. కాబట్టే మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేశారు. కానీ మేము కేవలం 1.5 సంవత్సరంలోనే గుంటూరు అభివృద్ధిలో స్పష్టమైన మార్పు తీసుకొచ్చామని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. సత్తెనపల్లిలో ప్రజలు మిమ్మల్ని ఫుట్బాల్లా తన్నితే గుంటూరులో వచ్చి పడిన మీరు కేంద్ర మంత్రి ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ని విమర్శించడం హాస్యాస్పదమని అన్నారు.
అంబటి రాంబాబు గారు అక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు డమ్మీగా ఉన్నారు, వాళ్ళని అడగడం కూడా వేస్ట్, వాళ్ళకి ఏదైనా చెప్పడం కూడా వేస్ట్ అని అన్నారు. అయితే అంబటి రాంబాబు గారిని నేను అడుగుతున్నాను, ఈ ఎమ్మెల్యేలు డమ్మీయా, మరి మీ గుండెల్లో పేలే డైనమైట్లా, లేకపోతే ప్రజల కళ్ళల్లో వెలుగుతున్న డైమండ్లా? ఇవన్నీ ప్రజలు ఆల్రెడీ సమాధానం చెప్పారు మీకు. ఆల్రెడీ తరిమి తరిమి కొట్టి 11 సీట్లతో మిగిల్చి ఈరోజు మీకు ఏ స్థానాన్ని ఇవ్వాలో ఆ స్థానాన్ని ఇచ్చారు, మాకే విలువ ఇవ్వాలో ఆ విలువని మాకు ఆల్రెడీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ఈరోజు మేము పనిచేస్తూ ఉన్నాం. మరి ఎంపీ గారు ఏం చేశారు? ఇది న్యూయార్క్ సిటీ కాదు, ఇది గుంటూరు, గుంటూరు ఆర్ఓబి, ఒక ఫ్లైఓవరు, మీ ఇష్టం వచ్చినట్టు వేస్తున్నారు. మీరు న్యూయార్క్ వెళ్ళిపోతారేమో, మేము మాత్రం ఇక్కడే ఉంటాము అని మాట్లాడుతున్నారు. అసలు మీరు వచ్చింది ఎక్కడి నుంచి, ఇక్కడ ఏం చేయడానికి వచ్చారు? మీరు సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి వచ్చి మరి గుంటూరుకి మీరు ప్రాతినిధ్యం వహిస్తూ మరి ఎక్కడి నుంచి ఎక్కడ ఫుట్బాల్ మరి మీ అధిష్టానం కొడితే ఎలాగ ఒక బాల్ లాగా బంతిలాగా మీరు తయారయ్యి తిరుగుతున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి మీరు.